అలై పొంగేరా కన్నా మానసమలై పొంగేరా, ఆనంద మోహన వేణుగానమున ఆలాపనే కన్నా మానసమలై పొంగేరా, నీ నవరస మోహన వేణుగానమున మలై పొంగేరా కన్నా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ హారికా నారాయణ్. ముందుగా Atlanta తెలుగు ప్రజలందరికీ కూడా శ్రీ వికారినామ సంవత్సర Ugadhi శుభాకాంక్షలు. సో ఈసారి మీ ఊర్లో ఈ Ugadhi సంబరాలు జరుపుకోవడానికి నేను అలాగే నాతో పాటు ఒక అద్భుతమైన సింగర్ రాజు గారు మీ ఊరు వచ్చేస్తున్నాము, మీ సిటీకి వచ్చేస్తున్నాము. సో ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా, ఇంకా చాలా తక్కువ డేస్ ఉంది కాబట్టి 21st of this month మీరు బ్లాక్ చేసేసుకోండి. హాయిగా చక్కగా మంచి మంచి పాటలు పాడుకుంటూ మీకు కావాల్సిన పాటలు కానీ లేకపోతే మంచిగా ఎంటర్టైన్ అయ్యేవి కానీ అండ్ ఫాస్ట్ నెంబర్స్, మంచి క్లాసిక్స్, మెలోడీస్, అన్ని రకాల పాటలు పాడుకుని అందరం కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేసేద్దాము. సో మర్చిపోకండి, 21st April North Gwinnett High School జార్జియాలో కలుద్దాం. Thank you.